నేడు ముఖ్యంగా అకారణంగా సంతానాన్ని హత్య చేయటం అనేది ఈరోజు ప్రతి ముస్లిం కుటుంబంలో ఇది సర్వసాధారణమైపోయింది. ఇద్దరు చాలు, ఇంకా ఎక్కువ మంది పిల్లలు మాకు వద్దు, ముగ్గురు చాలు, ఇంకెక్కువ మంది పిల్లలు మాకు వద్దు, ఒక అమ్మాయి ఇద్దరు మగ పిల్లలు చాలు, లేదా ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి చాలు అన్నటువంటి ఫ్యామిలీ ప్లానింగులతోటి గర్భసంచులు తీయించేయడము, గర్భాలు తొలగించేయడము, సంతానాన్ని ఆపుకోవటము, ఇలాంటి యొక్క పనులకు పాల్పడుతున్నారు. ఇది నిజంగా వాస్తవంగా చెప్పాలంటే దైవాన్ని, దైవ ఆజ్ఞలను ముమ్మాటికి ధిక్కరించడమే అవుతుంది సోదరులారా. సోదరులారా, allah సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వలా తక్తులు వ ఔలాదుకుం ఖష్యత ఇమ్లాక్, మీరు సంతానాన్ని పేదరిక భయంతో చంపకండి, ఎందుకంటే మీకు ఉపాధిని ఏ విధంగా ప్రసాదిస్తున్నామో వాళ్లకు కూడా అదే విధంగా ఉపాధిని ఇస్తామని allah తాలా అంటున్నాడు సోదరులారా. కావున ఈ సంతానం ఆపుకోవటం అనేది మహాఘోరమైనటువంటి పాతకం సోదరులారా, ఇది హత్య చేయడం లాంటిది సోదరులారా. allah తాలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, వలా యక్తులూన నఫ్సల్లతి హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్, సత్యబద్ధంగా తప్ప ఏ ప్రాణిని హత్య చేయటాన్ని allah సుతరాము ఇష్టపడడు. కావున ఎవరైతే సంతానాన్ని ఆపుకుంటారో అది హత్య చేయడం లాంటిది అని చెప్పడం జరిగింది సోదరులారా. సోదరులారా, ఒకానొక సందర్భంలో కువైట్లో ఒక సంఘటన జరిగింది, అది మీకు ఖచ్చితంగా తెలియచెప్పాలి. కువైట్లో ఒక స్త్రీకి కడుపు నొప్పి వచ్చింది, సేమ్ టైంలో గర్భం కూడా ఉందన్న విషయం బయటపడింది. అయితే ఆ టైంలో ఆమె కడుపు నొప్పి బాధతో చాలా బాధపడుతూ ఉంది. దాదాపు 10-12 రోజులు హాస్పిటల్లో తిండి కూడా లేదు, కేవలం ముక్కు ద్వారా పైపు ద్వారా ఆమెకు జ్యూస్ మాత్రమే ఇస్తున్నారు. ఎంతటి భయంకరమైన పరిస్థితి అయిపోయిందంటే లేచి నడిచే పరిస్థితి కూడా లేదు. అటువంటి టైంలో మన ఇండియాకు సంబంధించినటువంటి ఆలింలు షేక్ ఫైజుల్లా మదని గారు, అబ్దుల్ హఫీజ్ మదని గారు, వీళ్ళిద్దరు పండితులు కువైట్ డాక్టర్ దగ్గరకు వచ్చి ఈ విధంగా పెద్ద ప్రాణానికి ప్రమాదం ఉంది, ఆమె చనిపోయే పరిస్థితి ఉంది, కావున ఈ టైంలో ఆ ప్రెగ్నెన్సీ తీయవచ్చు, ఇది హరాం కాదు, ధర్మంలో అనుమతి ఉంది అని చెప్పారు. అప్పుడు ఆ Kuwait doctor Sheikh Majid Ali ఆయన పేరు, ఆయన ఏమన్నారంటే, ఆమె ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, ఒక డాక్టర్గా మాకు తెలుసు, ఒక డాక్టర్గా మాకు తెలుసు ఆమె ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, కానీ ఈ చిన్న కారణం చేత ఆ పిండాన్ని గనక తీస్తే రేపు కయామత్ రోజున allah దగ్గర మేమేం జవాబు చెప్పాలి? మీరు కనుక హామీ పత్రం రాసిస్తారా? తీర్పు దినం రోజున ఈ ప్రాణాన్ని తీసినందుకు మేము బాధ్యులమని ఆ డాక్టర్ సమాధానం చెప్పడం జరిగింది. ఆ హాస్పిటల్లో చాలా మంది యాజమాన్యము ఆ పిండం తీయడానికి కూడా భయపడిపోయారు సోదరులారా. అదే ఇక్కడైతే కన్ను మూసి తెరిచినంత సింపుల్ గా 2000కు 3000కు తీసి అవతల పడేస్తారు. దైవ భీతి అనేది, allah భయం అనేది తీర్పు దినం రోజున ఈ పనికి గాను allah దగ్గర మేము జవాబు చెప్పాలనేది విశ్వాసుల హృదయాల్లో ఉంటుంది సోదరులారా. ఆ విధంగా దైవ భీతి అనేది మన హృదయాల్లో ఎప్పుడు ఉండాలి. కానీ ఈ రోజు ఏ ధైర్యంతో వీళ్ళు ఇద్దరు పిల్లలు చాలని చెప్పేసి గర్భసంచి పేగు కట్ చేయిస్తున్నారు, ఇంకా మాకు బిడ్డలు వద్దు, మేము కనలేము అని చెప్పి, ఆరోగ్యం బాగలేదని చెప్పేసి గర్భసంచినే తొలగించేస్తున్నారు.
అలాగే పుట్టేది ఆడపిల్లని చెప్పేసి ఆ విధంగా కొంతమంది పావుటిచ్చే వాళ్ళు కొంతమంది. వీరందరూ కూడా తీర్పు దినం రోజున allah సమక్షంలో జవాబు చెప్పుకుంటారు. allah సుబ్హానహు వ తఆలా వఈదల్ మఊదతు సుఇలత్, ఏ కారణం చేత నీ తల్లిదండ్రులు నిన్ను హత్య చేశారో నా పసిబిడ్డకు ప్రాణం పోసి అడిగినప్పుడు వీళ్ళేం సమాధానం చెప్పుకుంటారు? కావున సోదరులారా, ఇమాం నవవి రహమతుల్లాహి గారు తెలియజేశారు, ఏ స్త్రీ అయినా సరే గర్భసంచిని తొలగించుకోవడము లేదా పుట్టేది ఆడపిల్లని చెప్పేసి ఆపుకోవటము ఇవన్నీ కూడా హరాం. ఎంత హరాం అంటే అది తీవ్రమైనటువంటి హరాం అని చెప్పారు ఆయన. ఫత్వా లజ్నతు దాయిమా 19/288, మహిళలకు గర్భసంచులు తీయించేయడము, సంతానాన్ని ఆపుకోవడము ఇది హత్య కిందికి వస్తుంది అని చెప్పారు. కావున రిజ్క్ నిచ్చేది allah సుబ్హానహు వ తఆలా. సంతానాన్ని ఆపుకోవటం అనేది ఇది ముస్లిముల విధానం కాదు. అయితే సంతానాన్ని ఆపుకోవటము, గర్భసంచి తీయించేయడము అనుమతి ఉంది. ఎప్పుడైతే వైద్యుడు ఈ పెద్ద ప్రాణానికి ప్రమాదం ఉంది, ఇంకా ఈమె బిడ్డల్ని కనలేదు, కంటే చచ్చిపోతుంది, ఈమె ఆరోగ్యానికి ప్రమాదం ఉంది అని చెబితే అప్పుడు అనుమతి ఉంది. అంతే తప్ప మాకు ఇష్టం వచ్చినప్పుడు మాకు నచ్చలేదని ఇంకా చాలని ఈ కారణాల చేత ఎవరైనా ఇలాంటి పనులకు ఒడిగడితే గనక ఇది ధర్మానికి విరుద్ధమైనటువంటి పనులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్యధికంగా సంతానాన్ని కనే యోగ్యత కలిగిన స్త్రీని పెళ్లి చేసుకోండి అని అన్నారు. మీరు అధిక సంతానాన్ని కనండి, నేను తీర్పు దినం రోజున నా యొక్క ఉమ్మతును అత్యధికంగా చూస్తాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అధిక సంతానాన్ని కనే స్త్రీ స్వర్గానికి వెళుతుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కావున ఈ రోజు ముస్లిములు ఏ కుటుంబంలో చూసినా ఇద్దరు, ఒకరు ఇద్దరు, ఒకరు ఇద్దరు, ముగ్గురు పిల్లలు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఫ్యామిలీ ప్లానింగులు అనేవి అకారణంగా ధర్మ విరుద్ధమైనటువంటి పనులు. ఇది allah ఆజ్ఞను ధిక్కరించడమే. కానీ సహాబీలు ఏనాడు కూడా ఈ ఫ్యామిలీ ప్లానింగులు, మాకిద్దరు చాలు, మాకు ముగ్గురు చాలు అని ఏ రోజు కూడా ఇలాంటి పనులు వాళ్ళు చేయలేదండి. వారు తక్కువ నిండుగా వాళ్ళ హృదయాల్లో ఉండేది. మరి వాళ్ళకు సాధ్యమైంది మనకెందుకు సాధ్యం కాలేదు? మనకి ఈ రోజు అల్హమ్దులిల్లాహ్ ఎలాంటి ఉద్యోగాలు, ఎలాంటి వ్యాపారాలు, సంపాదన ఉందంటే ఒక 20 మందినైనా ఇట్టే సాకేయగలుగుతాం మనము, అంత కెపాసిటీ మనకుంది. కానీ సహాబీలు ఉదయం తిన్నారంటే సాయంత్రం పస్తులు ఉండేవాళ్ళు, సాయంత్రం తిన్నారంటే ఉదయం పస్తులు ఉండేవాళ్ళు, అంతటి కటిక దరిద్రంలో ఉండేవాళ్ళు. అయినప్పుడు కూడా వాళ్ళ సంతానాన్ని హత్య చేయలేదు, అయినప్పుడు కూడా వాళ్ళు గర్భం పోగొట్టించుకోలేదు, అయినప్పుడు కూడా మాకు ఇద్దరు పిల్లలు చాలని ఏనాడు కూడా వాళ్ళు చేయలేదు. మరి వాళ్ళకి సాధ్యమైంది మనకెందుకు సాధ్యం కాలేదు? వాళ్ళలో తక్కువ ఉంది, మనలో తక్కువ లేదు. ఆ తక్కువ పెంచుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది సోదరులారా. కావున సంతానాన్ని ఆపుకునేటువంటి ప్రయత్నము చేయకూడదు.